నమస్కారము. ఈరోజు దక్షిణ భారతదేశానికి చెందిన ఒక పౌరునిగా గర్వించదగ్గ ప్రదేశమైనటువంటి హంపీని సందర్శిద్దాం. ఇది విజయనగర రాజుల ప్రధాన పట్టణం, అంటే కృష్ణదేవరాయలకు చెందినటువంటి ప్రాంతము. యునెస్కో నిర్ణయించినటువంటి ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ఇక్కడికి వెళ్ళటానికి, అంటే హంపి వెళ్ళడానికి 14 జనవరి 25 సంవత్సరాన ట్రైన్ నెంబర్ 17225 విజయవాడ నుంచి హోస్పేటకి వెళ్ళటానికి బయలుదేరాము. విజయవాడలో 7:30 సాయంత్రం బయలుదేరింది. ఇది మరుసటి రోజు ఉదయం 8:20 హోస్పేట చేరింది. ఇదే హోస్పేట రైల్వే స్టేషన్. ఇక్కడి నుంచి హంపి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఒక ఆటో మాట్లాడుకొని బయలుదేరాము. ఎందుకంటే హంపి వేరువేరు ప్రదేశాల్లో ఈ మ్యాప్లో చూపించినట్టుగా 20 కిలోమీటర్ల పరిధిలో ప్రదేశాలు వ్యాపించి ఉన్నాయి. ఈ విధంగా 2 లేదా 3 మ్యాపులు అందుబాటులోనే ఉన్నాయి. మీకు నచ్చిన మ్యాప్ని ఫాలో కావచ్చు. ఏదైనా కూడా ఒకదాన్ని ఫాలో అయితే మనము ప్రదేశాలని వరుసగా చూడగలము. లేదా ఆటో వ్యక్తిని అడిగితే అది ఇంకా బెటర్, ఎందుకంటే అతనికి అనుభవం ఉంటుంది కాబట్టి ఒక పద్ధతి ప్రకారం మనకు చూపించగలడు. ఇది హంపి నగరంలోనికి అప్పటి ప్రవేశ ద్వారము. ఇక్కడ టోల్ ఫీ కూడా వసూలు చేసేవారని తెలిసింది. ఈ మార్గంలో వెళ్తూ ఉంటే కుడివైపున మనకి ఇలా చెరువు కనబడుతుంది. ఆ రోజే ఒక ప్లాన్ ప్రకారము ఒక పద్ధతిగా ఇక్కడ చెరువు నిర్మించి ఈ చెరువు నీటిని హంపి నగరానికి వినియోగించుకోవటం ఆ రోజు రాజులకు బాగా తెలుసు. ఇది గుర్తుపెట్టుకుంటే తర్వాత సందర్భోచితంగా దీని ప్రస్తాపన వస్తుంది. ఇప్పుడు కోటలోకి ప్రవేశించడానికి అతి ముఖ్యమైన ప్రధాన ద్వారాన్ని చూస్తాము. ఇది రెండంచెలుగా ఉంది. కింద ట్రాఫిక్ పోవడానికి, పైన రక్షణ కొరకై సిపాయిలు ఉంటారట. చూడండి ఎంత ప్లాన్డ్గా నిర్మించుకున్నారో. దీనిని వారు తలారిగట్ట ద్వారము అనేవారట. ఇక్కడ ఉన్న సమాచారం చదివితే మీకు బాగా అర్థమవుతుంది. ఇలా ముందుకు వెళ్తే ఒక క్రమం ప్రకారము మనము విఠలాలయం నుంచి మన యొక్క దర్శనాలను ప్రారంభిద్దాం. ఎందుకంటే ఒక క్రమంలో వెళ్ళాలి. ఆటో వాళ్ళని అడిగితే వాళ్ళు సరైన మార్గం చూపిస్తారు.
దాదాపు 20 కిలోమీటర్ పరిధిలో 3 వేరువేరు ప్రదేశాల్లో చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. వీటి మొత్తానికి ఒకటే టికెట్, 40 రూపాయల టికెట్ వెచ్చించి కొంటే అందులో ఉండే మ్యూజియం కూడా చూడవచ్చు. ఒక్కొక్కరికి 20 చొప్పున ఎలక్ట్రిక్ కారులో వెళ్ళటానికి ఇది ఒక టికెట్టు, అంటే విఠలాలయం దాకానే వెళ్ళవచ్చు. చూడండి, ఇది విఠలాలయం వైపు దారి తీస్తున్నటువంటి రోడ్డు. అంటే మనము ఎలక్ట్రిక్ వెహికల్లో వెళ్తూ వెనక నుంచి తీయగా ఇలా కనపడుతుంది. ఎడం వైపున కొలన్లు అన్నీ కూడా చూడదగ్గ ప్రదేశాలు చాలానే ఉన్నాయి. కాబట్టి వెనక కూర్చుంటే చాలా సరదాగా ఉండటమే కాకుండా ముఖ్యమైన ప్రదేశాలు కూడా మనకు మిస్ కావు. ఇదిగో చూడండి, అక్కడ ఉండేటువంటి ఆ మండపాలు, ఇలా ఆనాటి షాపింగ్ కాంప్లెక్స్లు అన్నీ ఉన్నాయి. ఇవేనండి ఎలక్ట్రిక్ బస్సులు. వీటిలో ప్రయాణించి ఇక్కడికి రావచ్చు. ఈ దేవాలయం చూస్తే మనకు ఒక్కసారి మన యొక్క గత స్మృతులు గుర్తొస్తాయి. విజయనగర సామ్రాజ్యము ఎంతగా గొప్పగా ఉందో దీన్ని చూస్తేనే అర్థమవుతుంది. ఆ రోజు బహుమనీ సుల్తాన్లు దీన్ని ఎలా నాశనం చేశారో, వాళ్లకు ఎలా చేయొచ్చిందో ఇప్పటికీ అర్థం కాదు. ఈ వీధుల్లోనే రత్నాలని రాసులుగా పోసి అమ్మారు అని చెప్పబడుతున్నది. వాస్తవంగా చూస్తే ఒక భారతీయుడిగా మనం గర్వించదగ్గ అంశం. ఎందుకంటే 13వ శతాబ్దంలోనే ఇంత ఉన్నత స్థితికి చేరిందంటే చెప్పుకోదగ్గ విషయమే. ఇది విఠలాలయం ఎందుకు వచ్చిందంటే ఇక్కడ ఉండేటువంటి పాండురంగ విఠలున్నే ఈ యొక్క బహుమనీ సుల్తాన్లు హంపి లేదా విజయనగర సామ్రాజ్యాన్ని ధ్వంసం చేస్తున్నారని తెలిసి దీన్ని పండరీపురంకి తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించారని, అందుకనే పండరీపురంలో ఉండేటువంటి పాండురంగడు ఇక్కడి నుంచి తీసుకువెళ్ళబడ్డాడు అని ఇక్కడ చరిత్ర చెప్తుంది. దేవాలయానికి సంబంధించిన పూర్తి చరిత్ర మీకు ఇక్కడ అందుబాటు అవుతుంది. ఓపికన్న వాళ్ళు ఇక్కడే నిలబడి చూడండి, ఎందుకంటే చాలా అవసరం ఈ సమాచారం. ఇక్కడున్న సమాచారాన్ని కొంచెం ఓపిక చేసుకొని మరీ చూడండి. విఠలాలయ ముఖద్వారము చూడండి, సాష్టాంగ నమస్కారం చేస్తున్న భక్తులలాగా అలా చెక్కబడి ఉంది. ఇలా ముందుకు వెళ్తాం. లోపల అద్భుతమైనటువంటి దేవాలయము. ప్రధానమైనటువంటి దేవతా విగ్రహాలు ఇక్కడ ధ్వంసానికి గురైనాయి కాబట్టి ఇవి పూజకు నోచుకునే దేవాలయము. వాస్తవంగా ఈ విషయం తెలిస్తే ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఎందుకనంటే ఎంత గొప్ప దేవాలయము, ఎంత గొప్ప కల్చరు, ఎంత సంస్కృతి, ఇట్లాంటి దేవాలయాల్ని వాళ్ళు ధ్వంసం చేశారు అంటే ఆ బహుమనీ సుల్తాన్లు ఎంతటి రాక్షసులో మీరు ఊహించండి.
ఇదే ప్రాంతానికి రామాయణ కాలం నాటి నేపథ్యం కూడా ఉంది. దీన్ని కిష్కిందగా చెప్తారు. అంటే వాలికి సుగ్రీవుడికి యుద్ధం జరిగింది ఇక్కడే, కాబట్టి దీన్ని కిష్కింద అని కూడా చెప్పచ్చు. బహుమనీ సుల్తాన్లు పని పట్టుకొని కొన్ని వేల మంది సైన్యం ధ్వంసం చేస్తేనే ఇలా ఉంది. ఇది ధ్వంసం కాబడకపోయి ఉంటే ఒక్కసారి భావించండి, ఏ రోమ్ నగరాలు, ఏ ఈజిప్టు పిరమిడ్లు కూడా వీటి ముందర పనికిరావు. అంత గొప్ప సంస్కృతికి నిలయము. వాస్తవంగా నేను చెప్తే కాదు, మీరు పోయి చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇదే కిష్కింద కొండ. ప్రతి మందిరంలో కూడా గొప్ప శిల్ప సంపద, చాలా గొప్పగా చెక్కారు. ప్రతి కథ, ప్రతి శిల్పంలో కూడా ఒక కథో, ఒక నీతి కథో, ఒక సన్నివేశమో ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని మనసు పెట్టి చూసిన వాడికే అర్థమవుతుంది. ఇది ఏకశిలా రథము. ఇది బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ వెనుకకు వెళ్ళటానికి వెహికల్స్ ఉన్నాయి, అవి రెడీగా ఉన్నాయి. వెనుకకు వెళ్ళే వాళ్ళు దాంట్లో మళ్ళీ తిరిగి వెళ్తుంటారు. ఇది అంజనాద్రి, అంటే ఆంజనేయ స్వామి పుట్టిన ప్రదేశంగా చెప్తారు. అందుకనే ఇది కిష్కింద, వాలి సుగ్రీవుల కథ మీ అందరికీ తెలిసిందే, ఇక్కడే జరిగిందని చెప్తున్నారు. జూమ్ చేసి చూపబడింది. జూమ్ తొలగించిన తర్వాత ఇలా కనబడుతుంది. ఇది దేవాలయం యొక్క లోపలి ప్రాంగణంలో ఉండేటువంటి మందిరాలు ఎంతో గొప్ప శిల్ప సంపదతో ఉన్నాయి. ఇక్కడే సప్తస్వరాల మండపం ఉంది. ఈరోజు మనల్ని తాకనివ్వడం లేదు, కానీ 20 ఏళ్ల క్రితం నేను పోయినప్పుడు నేను కూడా ఆ యొక్క స్తంభాల్ని తట్టి చూస్తే జలతరంగణి మొదలైన వాయిద్యాల యొక్క శబ్దాలు వచ్చాయి. అంతేకాకుండా స్తంభం కింది నుంచి కాగితం లాగినటువంటి సందర్భం కూడా నాకు గుర్తుంది. కానీ ప్రస్తుతం మాత్రం అలౌ చేయటంలే. ఇలా దేవాలయం లోపలికి వెళ్తే ఇలా ఉంటుంది. చూడండి, ప్రతి స్తంభం మీద కూడా ఏదో ఒక శిల్పం, ఏదో ఒక గొప్ప విషయం ఉంటుంది. ఇది దేవాలయం లోపలికి వెళ్తుంటే ఇంకా చీకటిగా ఉంది. అంటే ఆనాటి గర్భాలయము, దాని చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా ప్రదేశం ఉంది. అయితే ప్రస్తుతం చాలా చీకటిగా ఉండటం వల్ల ఇంతకన్నా చూపించలేకపోతున్నా. ఈ దేవాలయం లోపలంటే గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ఉన్న ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి బయటికి వస్తే ఆ గోడల మీద ఉండేటువంటి చిత్రాల్ని కొన్నింటిని ఉదాహరణగా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామికి సీతమ్మవారు తన అంగుళీయకాన్ని లేదా ఉంగరాన్ని ఇస్తున్న సందర్భం ఇది.
లంక,
ఆ స్తంభం మీద చూడండి, ఇదే సీతమ్మ ఆంజనేయ స్వామికి తన ఉంగరాన్ని ఇస్తున్నది, రాముడికి గుర్తుగా చూపించమని.
కిష్కింధ. అమ్మవారి నుంచి ఆంజనేయ స్వామి రింగ్ తీసుకోవడం.
Lakshmana fall unconscious, no? Sleeping on Rama's lap. That time Hanumanji went to bring Sanjeevani and ಮೇಲೆ. Connected. ಮೇಲೆ ಒಂದು ರಾಮರು Vali, he killed Vali. Vali slept on the wife knee, lap. Tara. Here, Rama chasing that golden deer for Sita.
Oh, deer is there. Okay.
ಜಿಂಕೆ ಇತ್ತು. இந்த பக்கத்து வந்து ராமா லக்ஷ்மண சீதா இருக்கு. இது வானர சேனை జాంబవంత, నಳనీల అంగద సుగ్రీవ ఇంకా వైఫ్ రుమా.
ఇంకా వెతుక్కుంటూ వెళ్ళి రాముడు. ఇదిగోండి, స్పృహ కోల్పోయినట్లు లక్ష్మణుణ్ణి రాముడు తన తొడ మీద పడుకోబెట్టుకుని ఉన్నటువంటి ఉంచిన దృశ్యం. ఇలా ముందుకు వెళ్తే ఈ ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకులు ఉండటాన్ని మీరు చూస్తారు. చూడండి, కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. ఈ ప్రాంతాన్ని చూస్తున్నప్పుడు నాకు చాలామంది కుర్రవాళ్ళు కనపడ్డారు. అంతా కూడా ఫోటోలు తీసుకోవడము, ఫోజులు ఇవ్వడమే తప్పితే అసలు ఏ ప్రాంతాన్ని చూస్తున్నాము, ఎందుకు ఇక్కడికి వచ్చాము, దీనికి ఉండేటువంటి ఇతిహాసపరమైనటువంటి చారిత్రకపరమైనటువంటి నేపథ్యం ఏమైనా ఉందా, వాళ్ళు ఏమీ గమనించడం లేదు. అది నాకు కొంచెం బాధ అనిపించింది. దీనిని ఏకశిలారథము అని అంటారు. దీన్ని తదేకంగా అలానే చూడండి, మీకేమైనా గుర్తొస్తుందా? ఎందుకనంటే దీంతో మన జీవితం ఎంతో ముడిపడి ఉంది. ఇది తెలియకుండా ఎవరు ఉండరు. మరి కానీ మనము నిత్యము చూస్తున్నాం కానీ సందర్భాన్ని ఇక్కడ గుర్తించలేని పరిస్థితి. ఒకసారి దీన్ని గనక మరొకసారి ట్రై చేయండి, ఏమైనా మీకు గుర్తొస్తుందా? దీన్ని ఎక్కడైనా చూస్తుంటామా? అంటే మన నిత్య జీవితంలో మనకు చాలా దగ్గరగా ఉండి మనకు అందుబాటులో ఉన్నదాన్ని కూడా నిజంగా దాని యొక్క రూపం మనం ఎదురుకు వస్తే దాన్ని గుర్తించలేని స్థితి మనది. చూడండి, మరి ఇంకా ట్రై చేయండి. మీకు గుర్తు రాకపోతే నేనే పరిచయం చేస్తాను. ఎంతమందికి ఇది గుర్తొచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఇప్పటికైనా గుర్తొచ్చింటుందనుకుంటున్నా. అదేనండి మన 50 రూపాయల నోటు మీద ఉండేటువంటి ఆ బొమ్మ, అది ఏకశిలారథమే. చూడండి ఎంత ప్రాధాన్యత ఉందో. మన కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రదేశాన్ని గుర్తించి మరీ 50 రూపాయల నోటు మీద ముద్రించడం చాలా గొప్ప విషయం. విఠలాలయం నుంచి బయటికి వస్తే ఇలా ఆనాడు రత్నాలను రాసులు పోసి అమ్మినటువంటి మార్కెట్ కనబడుతుంది. కుడివైపున కిష్కింద కనబడుతున్నది.
చాలా ప్రశాంతమైన రోడ్లు చూడండి. ఆనాడే చాలా వెడల్పైనటువంటి రోడ్లని నిర్మించారు. అంటే వాళ్ళ ముందు చూపుకు ఇదొక తార్కాణం. చూడండి, పీఠం ఉంచి స్వామిని లేదా విగ్రహాన్ని ధ్వంసం చేసిన పరిస్థితి. ఇలా hampi ఎక్కడ చూసినా కూడా హృదయ తప్తంగానే కనబడుతుంది. ఎంత గొప్పగా ఉండేటువంటి దేవాలయాలు ఏ విధంగా శిలావస్థకు చేరాయో చూడండి. విజయనగర సామ్రాజ్యం యొక్క ఆ గొప్పతనాన్ని చూస్తే ఒకసారి ఊహించుకుంటే చాలు, ఎంత గొప్పగా చెప్పారు శిల్ప సంపద. దీన్ని దాదాపు ధ్వంసం చేయడానికి బహుమనీ సుల్తాన్లకి దాదాపు 6 నెలల కాలం పట్టిందట. వాళ్ళు అదే పని పట్టుకొని పనిగా చేస్తే ధ్వంసమైంది. చూడండి, ఎన్నాళ్ళు చిక్కితే వస్తాయి ఇలాంటివి. నంది మొదలైనటువంటి వివిధ కళాకృతులు. బయటికి వస్తున్నప్పుడు కృష్ణదేవరాయలు తన ఇద్దరు భార్యలైన తిరుమలాదేవి, చెన్నాదేవితో ఉన్నటువంటి విగ్రహము. hampiలో చూడదగ్గ ప్రదేశము మరియు మ్యాప్లు ఇవి. ఇలా బయటికి రాగానే అక్కడ కృష్ణదేవరాయల యొక్క రాణులు స్నానమాడినటువంటి కొలను కనబడుతుంది. ఇందులో ఉండేటువంటి అద్భుతమైన టెక్నాలజీ చూడండి. ఇందాక ప్రారంభంలో ఒక చెరువు అని చెప్పా కదా, ఆ చెరువు నుంచి నీళ్ళని ఇక్కడికి ఒక లెవెల్గా తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక్కడ ఉండేటువంటి చిన్న గొట్టం ద్వారా ఈ కొలంలో పడతాయి. ఆ ఎదురుగా ఉండేటువంటి ఆ కిటికీలాగా ఉన్న ప్రదేశాల నుంచి రాణులు చూడటానికి, ఇష్టమైనప్పుడు నీళ్ళలో దిగడానికి మెట్లు, అన్ని రకాల అరేంజ్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. విజయనగర రాణులు అంటే కృష్ణదేవరాయల కాలం నాటి రాణులు స్నానం చేయడానికి ఉపయోగించేటువంటి కొలను చూడండి ఎలా ఉందో. కొలనుకు మెట్లు కూడా ఉన్నాయి. ఈ వైపు ఆ వైపు రాణులు వాళ్ళు కూర్చొని చూడటానికి, వాళ్ళు సరదా చేయడానికి అన్ని కూడా ఉన్నాయి.
అదే నీళ్ళు వచ్చే మార్గం అదే.
ఎక్కడున్నాయి? ఎక్కడున్నాయి?
అదే అక్కడ ఉంది కాలువలో.
అది ఉంటుంది. అక్కడి నుంచి నీరు వచ్చేటువంటి అరేంజ్మెంట్ లాగుంది. విజయనగర రాజులు ఉపయోగించిన ఏకశిల తలుపులు, డోర్స్ అన్నమాట ఇవి. చూడండి, ఈ కింది భాగము నేలలో గుచ్చబడి ఉంటుంది. అంటే దాన్ని ఓపెన్ చేయడానికి ఈ విధంగా ఉపయోగించేవాళ్ళు.
ఇక్కడుండే సమాచారం చదివితే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. దీనిని మహర్నవమి దిబ్బ అంటారట. దీనిపై గంధపు చెక్కలతో ఒక పెద్ద నిర్మాణం ఉండేది. దాంట్లో అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, ముఖ్యంగా దసరాలో మహర్నవమి ఉత్సవం ఇక్కడ జరిగేది. ఇక్కడ ధ్వంసమైన తర్వాతనే ఇక్కడి నుంచి మార్చి మైసూర్లో జరుపుతున్నారు అని ఇక్కడ చెప్పారు. సో ఈ ప్రాంతం పైన ఉండేటువంటి గంధపు చెక్కల నిర్మాణం ఇప్పుడు లేకపోవడం, కాల్చివేయబడటం వల్ల ఇలా ఉంది. ఇక్కడ ఉండేటువంటి గోడల మీద ప్రతి దాని మీద ఏదో బొమ్మలు, ఇలా ప్రతి గోడల మీద ఏదో శిల్పాలు, ఏదో చెక్కడాలు. ఇందాక చెప్పిన మహర్నవమి దిబ్బ దీని పైకి వచ్చి చూస్తే సువిశాలమైన ప్రాంతం ఇలా మనకు కనబడుతుంది. కంటి ఎదుటిన ఏవో నిర్మాణాలు హృదయ విదారకంగా అవి ధ్వంసం చేయబడ్డాయి.
మహర్నవమి దిబ్బ.
చూడండి, అక్కడక్కడ రాళ్ల గుర్తులు, అంటే బహుశా దాని మీదనే గంధపు చెక్క నిర్మాణాలు ఉన్నాయి. ఇది చాలా ఎత్తైన నిర్మాణం, ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా ఉంది. ఇక్కడి నుంచి కింది వైపుకు మళ్ళీ మెట్లు కనబడుతున్నాయి. మళ్ళీ కింది వైపుకి వెళ్ళిపోవచ్చు.
హంపీలో దిగుడు బావి లేదా మెట్ల బావి. ఇలా ఆ చెరువు నుంచి తీసుకొచ్చిన నీళ్ళని దీంట్లో వదిలేవాళ్ళు. చూడండి, ఆ చెరువు నుంచి నీళ్లు రావడానికి ఎలా లెవెల్ మెయింటైన్ చేస్తూ కిందికి రాకుండా దూరంగా ఉన్న చెరువు దగ్గర నుంచి నీళ్లు ఈ విధంగా కాలువలో వచ్చేవి. వచ్చి ఇదిగోండి ఇక్కడి నుంచి డౌన్ అయ్యి డైరెక్ట్గా ఇక్కడ పడతాయి.
ఇది కనిపించాలంటే వీడియోలో ఇది కనిపించాలంటే ఏదైనా నొక్కాలా?
ఇప్పుడు మెట్లబావి పూర్తి వ్యూ చూడండి. ఆ విధంగా వచ్చిన నీళ్లు ఈ బావిలో పట్టమే కాకుండా తర్వాత కూడా కంటిన్యూషన్ ఉంది. ఇది పూర్తి నేరుగా అక్కడ రాణులు స్నానం చేస్తున్నటువంటి స్నానఘట్టానికి అలా వెళ్తున్నాయి నీళ్లు. అంటే చాలా పక్కా ప్లాన్తో నిర్మించబడినటువంటి పట్టణం ఇది. చాలా సుందరంగా ఉండటమే కాదు, అన్ని రకాల వసతులు కూడా ఉన్నాయి. ఈ ఏనుగుల శిల్పాలను చూడండి. ఒకదానికి తలే ఖండించారు, ఒకదానికి తొండము. ఇలా ధ్వంసం చేశారు.
ఆనాటి అండర్ గ్రౌండ్ రహస్య సమావేశ మందిరము. అంటే రాజు, మంత్రి, సైన్యాధిపతి లాంటి అతి ముఖ్యులు మాత్రమే ఇక్కడికి చేరి చాలా ముఖ్యమైన విషయాలు, రహస్యాలు చర్చించుకునే వాళ్ళట. రహస్య మందిరానికి పోయే దారి చిమ్మ చీకటిగా ఉంది, ఏమీ కనబడే పరిస్థితి లేదు. చాలా జాగ్రత్తగా పోవాల్సిందే.
చూడండి, చాలా చీకటిగా ఉంది. మెట్లు కూడా ఉన్నాయి. పూర్తి రహస్య మందిరం. దీని కప్పు ధ్వంసం కాబడింది కాబట్టి ఇక్కడ వెలుతురు కనబడుతుంది. లేకుంటే ఇక్కడ మనుషులు పూర్తిగా అండర్ గ్రౌండ్లో ఉండటం ద్వారా ఎవరికీ కనబడే ప్రశ్నే లేదు. సెల్ ఫోన్ వెలుగులో అలా కనబడుతున్నాం, లోపల అంత చిమ్మ చీకటిగా ఉంది. ఇది కూడా ఒక గొప్ప స్ట్రాటజీ, ఎవరికీ రహస్యాలు తెలియకుండా ఉండడానికి ఈ ప్రయత్నం. అక్కడ ఉండేటువంటి స్తంభాల మీద ఉన్న శిల్పాన్ని చూడండి, చాలా గొప్ప శిల్ప సంపద. ఇలా హజార రామాలయాన్ని సందర్శించి బయటికి రాగానే ఇలా చాలా శిల్పాలు ఇలా మనకు కనబడతాయి. వీటిని కూడా దాటుకొని ముందుకు వస్తే ఇక్కడ ఆనాటి రాణులు వాళ్ళ యొక్క లలిత కళల్ని, అంటే సంగీతము, నాట్యము లాంటి కళల్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి లేదా అభివృద్ధి పరచుకోవడానికి జనానా ఎన్క్లేవ్ అని, అంటే ఇది లోటస్ మహల్గా కూడా చెప్తారు. ఈ లోటస్ మహల్ ఇక్కడ ఉంది. ఈ లోటస్ మహల్లోనే ఆ రోజు వాళ్ళు సంగీతాన్ని, అలానే నృత్యాన్ని మొదలగు కళల్ని ఇక్కడ ప్రాక్టీస్ చేసేవాళ్ళట. ఇది కూడా దగ్గర నుంచి చూసినా దూరం నుంచి చూసినా ఒక అద్భుత కట్టడంగానే కనబడుతుంది. చూడండి ఎంత బాగా అన్ని నిర్మించారో. ఇక్కడే ఈ రాణులు లేదా యువరాణులు వాళ్ళు సంగీతము అన్ని ప్రాక్టీస్ చేస్తారు.
లోటస్ మహల్
ఆ పైనుంచి కూడా అక్కడ ఉన్న టవర్ లాంటి దాని నుంచి కూడా అన్నీ వీక్షించడానికి లేదా చూడటానికి అక్కడికి వెళ్ళి అంత ప్రదేశాన్ని పరిశీలిస్తారని చెప్తున్నారు.
కోటలో గుర్రపుశాలలు, ఏనుగులు కట్టేసేటువంటి ప్రాంతము లోపల ఉంది.
ఇలా ముందుకు వచ్చి ఇక్కడ ఉండేటువంటి ఈ ద్వారం ద్వారా బయటికి వస్తే అక్కడ గుర్రాలను, ఏనుగులను కట్టేసేటువంటి శాలలు కనబడతాయి.
చూద్దాం వాటిని కూడా. గుర్రాలని ఏనుగుల్ని కట్టేసినటువంటి శాలలు, అంటే వాటిని ఇక్కడ ఉంచేవాళ్ళట.
చూడండి ఎంత గొప్పగా ఉందో, ఒక గొప్ప నిర్మాణాలు. ఇక్కడ ఏనుగులు కట్టేసేవాళ్ళట. చూడటానికి కూడా ఈనాటికి కూడా చాలా అద్భుతంగానే కనబడుతుంది. ఇది హంపి విజయనగర రాజుల సాంస్కృతిక వేదిక. దీని మీద అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటే రాణులు ఆ పైనుంచి వీక్షించడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక నిర్మాణం. ఎంత ప్లాన్డ్గా ఉందో చూడండి.
ఈ నిర్మాణాలన్నీ చూస్తుంటే ఆనాటి విజయనగర రాజులు ఎంత గొప్ప శిల్పులో అర్థమవుతుంది. ఎందుకంటే విలాసంగా, ఉల్లాసంగా, కళాపోషణతో బతకడానికి కావాల్సినటువంటి అన్ని రకాల నిర్మాణాలని వాళ్ళు ఏర్పరచుకున్నారు.
3 ఫ్లోర్
అది అండర్ గ్రౌండ్ శివ టెంపుల్, అది శివుడు టెంపుల్. అంటే ఓన్లీ రిచ్ పీపుల్ కోసమే ఆ టెంపుల్ కట్టించినారన్నమాట. అంటే మన
అబ్బా, యోగ నరసింహస్వామి
విష్ణుమూర్తి యొక్క నాలుగవ అవతారము నరసింహ అవతారము.
హంపి.
ఆదిశేషుని మీద కూర్చున్నట్టుగా ఉండేటువంటి ఫోజులో ఇక్కడ స్వామి ఉన్నారు. యోగ నరసింహస్వామి అంటున్నారు. అలానే లక్ష్మీ నరసింహస్వామి అని కూడా చెప్తున్నారు అక్కడ. అంటే స్వామివారి తొడ మీద లక్ష్మీదేవి కూర్చున్నట్టుగా ఉంది అని భావిస్తున్నారు. అది ఆ భాగం తొలగించబడింది అని ఇక్కడ పూర్తిగా లిపి ఇచ్చున్నారు. ఇక్కడ చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. నరసింహస్వామి ప్రక్కనే ఇలా శివలింగం ఉంది. పైగా నీళ్లల్లో ఉండటం జరిగింది. ఇక్కడికి పోకుండా గ్రిల్ బిగించున్నారు. ఇది ప్రత్యేకత. ఇక్కడ బయటికి రాగానే మనకు ఆనాటి విజయనగర సామ్రాజ్య వీధులు, ఇక్కడ కూరగాయలు అమ్మేవాళ్ళు లేదా కూరగాయల మార్కెట్ అని చెప్తున్నారు.
ఇది మార్కెట్, ఆనాటి మార్కెట్, విజయనగర సామ్రాజ్యం నాటి మార్కెట్
ఇక్కడ కనబడుతున్నది, ఇక్కడ చూస్తున్నది ఆనాటి కృష్ణ దేవాలయము. ఈ దేవాలయానికి ఎదురుగ్గా ఒక హుండీ ఉంది.
దేవాలయము, దానికి ఎదురుగా ఉన్న ఉండి ఇది. ఉండి
ఆనాటి హుండీ చూడండి ఎలా ఉందో, పెద్ద పెద్ద రాతి నిర్మాణము.
ఇక్కడ ఇందులోకి వేయడానికి
దీనితో పైన కప్పుగా కూడా ఒక పెద్ద రాయిని ఉంచారు. ఆ రాయికి రంధ్రాలు ఉంచి కానుకల్ని సమర్పించడానికి తగు విధంగా అక్కడ పెద్ద పెద్ద రంధ్రాలు ఉన్నాయి.
హుండీలో డబ్బులు వేయడానికి అదిగోండి రంధ్రాలు.
ఆ రంధ్రాల ద్వారా ఆ హుండీలోకి భక్తులు తమ కానుకల్ని వేసేవాళ్ళట.
ఆ రంధ్రాల నుంచి దేవుడికి సమర్పించుకునేవాళ్ళు సమర్పించేవాళ్ళు.
ఇది ఇందాక చూసిన కృష్ణ మందిరమే. కాబట్టి ఈరోజు ఉండాల్సిన హంగులన్నీ కూడా ఆ రోజే ఉన్నాయి. ఇక్కడ చూడండి, బాగా ఇక్కడ నీట్గా కనబడుతుంది. ఆ ఎదురుగా కనబడుతున్నటువంటి అవి ఆనాటి వెజిటబుల్ మార్కెట్ అని చెప్తున్నారు. హుండీ మీద శంకు చక్రము, ఇవి దేవుడికి సంబంధించిన గుర్తులు అన్నీ కూడా ఉన్నాయి. బహుశా వర్షము అట్లాంటిది పడితే బయటికి రావడానికి, నీళ్లు రావడానికి పక్కన రంధ్రాలు కూడా ఉన్నాయి చూడండి. అంటే ఆ రోజులు నగలు అట్లా బంగారు వస్తువులు అట్లా కాయిన్స్ అట్లా వేసేవాళ్ళు కదా. కాబట్టి ఇది ఓపెన్గా ఉంది కాబట్టి నీళ్లు కూడా పడే అవకాశం ఉంది. నీళ్లు బయటికి రానివ్వటానికి కూడా సరైన నిర్మాణం చేశారు. ఇది కృష్ణ మందిరము ఇందాక చూసిందే.
శనగల గణేశ స్వామి 18 అడుగుల ఎత్తు.
శనగల గణపతి అంటే ఆ రోజు శనగలు అమ్మటం ద్వారా వ్యాపారులకు వచ్చిన లాభాన్ని కొంత వెచ్చించి వాళ్ళు ఊహించిన దానికన్నా అదనంగా వచ్చిన లాభానికి ఈ యొక్క దేవాలయాన్ని కట్టించారని చెప్పబడుతున్నది.
అలా శనగల గణపతి ఆలయం నుంచి బయటికి వస్తే ఇలాంటి దృశ్యం కనబడుతుంది.
వెళ్తున్నాం మనం విరూపాక్షాలయం,
చూడండి, బయట నుంచి చూపిస్తున్నా. ఇప్పుడు ఈ శనగల గణపతి ఆలయం లాగానే జీలకర్ర గణపతి కూడా ఉన్నారట. అంటే ఆనాటి జీలకర్ర వ్యాపారుల ద్వారా కట్టింపబడింది.
శనగల గణపతి దేవాలయము హంపి.
ఇదిగోండి, ఇది శనగల గణపతి ఆలయమే.
ఆ రోజు శనగలు అమ్మటం ద్వారా వచ్చినటువంటి లాభాలతో నిర్మించిన ఈ దేవాలయం చూడండి.
ఈ బయటికి వస్తే మనకి ఇక్కడ కనబడుతున్న గాలిగోపురము అది విరూపాక్షాలయం.
ఆ రోజు శనగలు అమ్ముకునే వ్యాపారులు వాళ్ళ లాభంలో కొంత భాగంగా దేవుడికి వెచ్చించిన విధానం చూస్తుంటే చాలా గొప్పగా అనిపిస్తుంది.
ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడికి కూడా వెళ్దాము, అంతా తనివి తీరా చూద్దాం.
ఇది విరూపాక్షాలయము.
దాదాపు ఇక్కడి నుంచి ఆ పక్కన ఉన్న రోడ్డు మీద నుంచి వెళ్తే ఒక హాఫ్ కిలోమీటర్ లోపలే ఉంది, ఎక్కువ దూరం ఏం లేదు. ఇలా వచ్చి అదిగోండి ఆ రోడ్డు, అలా వెళ్తున్నాయి వెహికల్స్. అదిగో ఆ మండపం వెనక నుంచి రోడ్డు ఎక్కచ్చు. హంపి చాలా పెద్ద పట్టణం లాంటిది. ఇక్కడ అన్నీ చూడాలి అంటే కనీసము 2 లేదా 3 రోజులు ఉండకపోతే కుదరదు. అందుబాటుగా
విద్యారణ్య స్వామి ఆశీస్సులతో హరిహరరాయలు, బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన సందర్భంలో వారిచే నిర్మించబడిన శివాలయము. విరూపాక్షాలయం లోపలి ప్రాంగణము.
విరూపాక్షాలయం యొక్క సందర్శన అనంతరము బయటికి వస్తే ఇలా ఎడమవైపున కోనేరు మొదలగు నిర్మాణాలు ఉన్నాయి. చాలా అందంగాను గొప్పగాను తీర్చిదిద్దబడ్డట్టుగా ఉన్నాయి. ఏదేమైనా హంపి అంటూ రావాలంటే ఇలాంటి వీడియోల్ని కానీ పూర్తిగా చూచి లేదా ఇక్కడికి వచ్చి ఒక గైడ్ని కానీ ఏర్పరచుకుంటేనే మనకి ఇక్కడ స్పష్టంగా చూడగలము. అయితే హంపీలో ఎలాంటి ఉండటానికి అవకాశాలు లేవు.
విరూపాక్షాలయం హంపి.
ఖచ్చితంగా హోసుపేటలో రైలు దిగంగానే అక్కడే రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యి ఈ హంపీని చూడటానికి వస్తే మనకు బాగా వెసులుబాటుగా ఉంటుంది. హంపి నుంచి ట్రైన్లో మేము బీజాపూర్ లేదా ఇప్పటి పేరు మార్చబడిన విజయపురకు వెళ్ళాము. చాలా బాగుంది.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భారతీయ సంస్కృతి అందరికీ తెలిసేలా ఈ వీడియోని వైరల్ చేయండి. జై హింద్.